ఇప్పుడు దేశంలో ఒక విషయం సోషల్ మీడియాలో, మీడియాలో పెద్ద ఎత్తున ట్రెండింగ్లోకి రావటం జరిగింది. ఏంటి ఆ విషయం? modi ka parivar పేరుతోటి ఇప్పుడు పెద్ద ఎత్తున బీజేపీ క్యాంపెయిన్ చేస్తూ ఉంది. కేంద్ర మంత్రులు, బీజేపీ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు తమ పేర్ల పక్కన modi ka parivar అనే పేరుని ఇప్పుడు ట్యాగ్గా తలిగి, అసలు ఎందుకు modi ka parivar నినాదాన్ని ఇప్పుడు బీజేపీ పెద్ద ఎత్తున తీసుకుంది? దీనికి వ్యతిరేకంగా ప్రతిపక్షాలు ఎందుకు కౌంటర్ అటాక్ చేస్తుంది? అసలు ఈ వివాదం ఎక్కడ స్టార్ట్ అయింది? అసలు modi pariwarలో ఎవరున్నారు? పరివార్ అంటే కుటుంబం. ఆ కుటుంబంలో ఎవరెవరు సభ్యులుగా ఉన్నారు? నిజంగా modi pariwar భారతదేశానికి లాభం జరుగుతుందా లేదా అనే విషయాన్ని మనం చూడాలి. అయితే ఈ విషయం అసలు వివాదం స్టార్ట్ కావడానికి ప్రధాన కారణం, ఈ మధ్య కాలంలో ఆర్జేడీకి సంబంధించిన lalu prasad yadav ఒక సభలో ప్రసంగిస్తూ narendra modiకి అసలు సొంత కుటుంబమే లేదు, తను అసలు హిందువే కాదు, రామ రామాలయం కట్టానని ప్రచారం చేసుకుంటుండు, కానీ తన తల్లి చనిపోయినప్పుడు కనీసం తల వెంట్రుకలు కూడా తీసుకోలేదు, ఈయన హిందూ వ్యతిరేకి అని ఒక వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేయటం జరిగింది. దానికి కౌంటర్గా తెలంగాణ పర్యటనలో ఉన్న దేశ ప్రధాని narendra modi ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ, నాకు నూట నలభై కోట్ల మంది కుటుంబ సభ్యులు ఉన్నారు, మేరా భారత్ మేరా పరివార్. ఈ నూట నలభై కోట్ల మంది ప్రజల్లో దీంట్లో ఉన్న తల్లులు, కుమార్తెలు, సోదరీమణులు, ప్రతి పేదవాడు కూడా నా కుటుంబ సభ్యుడే. కాబట్టి మేరా పరివార్ అనేది దేశ ప్రజలందరూ నా కుటుంబ సభ్యులే, నా జీవితం తెరిచిన పుస్తకం అని narendra modi తెలంగాణ సభలో ప్ర ప్రకటించడంతో ఇప్పుడు బీజేపీ ఈ విషయాన్ని పెద్ద ఎత్తున ట్రెండింగ్లోకి పట్టుకొచ్చింది. అసలు నిజంగా narendra modi చెప్పినట్టు లేదా కాంగ్రెస్ విమర్శలు చేస్తున్నట్టు అసలు modi pariwarలో ఎవరికి చోటుంది? modi కుటుంబంలో ఇప్పటిదాకా ఎవరు లాభపడ్డారు? కుటుంబం అంటే అందరినీ సమానంగా చూడాలి. నూట నలభై కోట్ల మందిని సమానంగా చూస్తా అని చెప్పిన narendra modi ఇప్పుడు modi కుటుంబంలో ఎవరు సభ్యులు అనే ప్రశ్న ఇప్పుడు ఇది కూడా ట్రెండింగ్లోకి వచ్చింది. అయితే ఒకసారి మనం నిజంగానే చూడాలి, narendra modi దేశ ప్రజలందరినీ కుటుంబ సభ్యులుగా భావిస్తున్నప్పుడు కొద్ది మందికే narendra modi కుటుంబంలో చోటు ఎందుకు దక్కుతుంది? కొద్ది మందే narendra modi కుటుంబ సభ్యులు ఎందుకు వేల కోట్ల రూపాయలు పోగేసుకుంటున్నారు, లక్షలాది రూపాయలు సం సంపాదించుకుంటున్నారు, దేశ సంపదన మొత్తాన్ని తన్నుకుపోతున్నారనే విషయాన్ని కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున మీడియాలో చర్చకు వస్తుంది. ఈ సందర్భంగా narendra modiకి కొన్ని ప్రశ్నలు కూడా ఎదురవుతున్నాయి. ఏంటి ఆ ప్రశ్నలు అని చూసినప్పుడు, ఒకటి, ఈ దేశానికి సంబంధించిన ప్రధాన ఇష్యూలు వచ్చినప్పుడు narendra modi కుటుంబ సభ్యులని చెప్పి ఎందుకు వాళ్ళ వైపు నిలబడలేదు? మణిపూర్లో మహిళలు హింస పేరుతోటి అక్కడ దౌర్జన్యం జరిగి మహిళల్ని చంపేస్తుంటే, ఒక పక్క పెద్ద ఎత్తున మ మణిపూర్ తగలబడిపోతుంటే నా కుటుంబ సభ్యులు నూట నలభై కోట్లు మహిళలు అని చెప్పిన narendra modi ఎందుకు వాళ్ళ కుటుంబ సభ్యులుగా చూడలేదు? ఒక్కసారి పరామర్శకు కూడా ఎందుకు పోలేదు? అంటే narendra modi కుటుంబంలో మణిపూర్ మహిళలకి చోటు లేదా అనే ప్రశ్న ఇప్పుడు ముందుకు వస్తుంది.
లఖింపూరి ఘటనకు సంబంధించి అక్కడున్న రైతుల్ని ఒక వెహికల్తో తొక్కించి చంపిన ఎవరైతే అజయ్ మిశ్రా అనే కేంద్ర మంత్రి ఉన్నాడో వాళ్ళ అబ్బాయి ఈ దుర్మార్గానికి పాల్పడితే ఇప్పటికీ అజయ్ మిశ్రా కూడా తన పేరు పక్కన మేరా పరివార్ modi అని తగిలించుకున్నాడు. అంటే ఒక దుర్మార్గుడు నో మోడీకి సంబంధించిన కుటుంబ సభ్యుడిగా నేమ్ పెట్టుకున్న పరిస్థితి ఉంది. అంటే దుర్మార్గులు, దుష్టులు modi కుటుంబంలో సభ్యులుగా ఉంటారనే చర్చ వస్తుంది. అంతేకాదు, ఈ మధ్య కాలంలో జరిగిన సంఘటన, రైతులు ఢిల్లీ కేంద్రంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్నారు. కోట్లాది మంది జీవితాలతో ముడిపడ్డున్న ఒక రైతు విషయంలో అక్కడ రైతులు చనిపోతున్నా కానీ వాళ్ళు ఒక్కసారి కూడా narendra modi వాళ్ళ విషయాన్ని టేకప్ చేయలేదు. మరి narendra modi కుటుంబంలో రైతులకు స్థానం లేదా అనే ప్రశ్నలు కూడా ఇప్పుడు ముందుకు వస్తున్నాయి. వీళ్ళే కాదు, బ్రిజ్భూషణ్ సింగ్ ఈయన క్రీడాకారుణ్ణి, మహిళల్ని అసాంఘిక చర్యలకు పాల్పడుతూ అత్యాచారాలు పాల్పడ్డాడని, లైంగిక వేధింపులు చేశాడని ఢిల్లీ కేంద్రంగా మహిళలు ఉద్యమాలు చేసినప్పుడు ఒక్కసారి కూడా narendra modi వాళ్ళ విషయాన్ని పట్టించుకోలేదు, వాళ్ళ గురించి ఏ మాటలు మాట్లాడలేదు. ఈ బ్రిజ్భూషణ్ ఎవరైతే ఉన్నాడో ఇప్పటికీ బీజేపీ ఎంపీగా ఉన్న వ్యక్తిగా ఉన్నాడు, narendra modi సపోర్ట్తో ఉన్నాడు అనేది కూడా వాస్తవం. మరి ఎట్లాంటి క్రీడాకారులు ఎవరైతే హింసకు గురయ్యారో వాళ్ళకి narendra modi కుటుంబంలో సభ్యులుగా చోటుందా లేదా అనే ప్రశ్నలు కూడా ఇప్పుడు మీడియాలో వస్తున్నాయి. ఇవే కాదు, దేశవ్యాప్తంగా narendra modi పరిపాలనలో మొత్తం నూట నలభై కోట్ల మంది తన కుటుంబ సభ్యులని చెప్పినప్పుడు కొద్దిమంది కుటుంబ సభ్యులు అంబానీ, ఆదాని లేదు కొద్దిమంది పెట్టుబడిదారులు వేల కోట్ల రూపాయలు ఎట్లా పోగేసుకున్నారు? ఈ దేశంలో పేదలు ఇంకా ఎందుకు పేదలైపోయినారు? ప్రతి పేదవాడు narendra modi కుటుంబ సభ్యుడైనప్పుడు పేదల డెవలప్మెంట్ కోసం, పేదల అభ్యున్నతి కోసం narendra modi ఎందుకు పాటుపడలేదు అనే విషయాన్ని కూడా ఇప్పుడు ట్రెండింగ్లోకి, ప్రశ్నలోకి narendra మోడీకి డైరెక్ట్ పబ్లిక్ వేస్తున్న విషయం కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చలోకి వచ్చింది. ఇంకొన్ని విషయాలు కూడా ఈ సందర్భంగా narendra modi ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. వాటిల్లో చూసినప్పుడు దేశవ్యాప్తంగా ఈవీఎంల మీద పెద్ద ఎత్తున ఉద్యమం నడుస్తుంటే ఒక్కసారి కూడా మాట్లాడే narendra modi ఆ ఈవీఎంలకు వ్యతిరేకంగా ఉద్యమం చేస్తున్న వాళ్ళు narendra modi కుటుంబంలో సభ్యులా కాదనే ప్రశ్న కూడా ఇప్పుడు ముందుకు రావటం జరుగుతుంది. ఇవన్నీ కాదు, సంవత్సరానికి రెండు కోట్ల మందికి ఉద్యోగాలు ఇస్తామని నిరుద్యోగుల్ని మభ్య పెడితే వాళ్ళు ఉద్యమాలు చేస్తుంటే ఏ ఒక్కరోజు నిరుద్యోగి గురించి మాట్లాడే narendra మోడీకి అంటే నిరుద్యోగి narendra modi కుటుంబ సభ్యుడా కాదనే ప్రశ్నలు కూడా వాళ్ళు ముందుకు వస్తున్న పరిస్థితి. ఈ రకంగా నల్ల చట్టాలు తీసుకొచ్చి, లేబర్ కోడ్లు తీసుకొచ్చి దేశవ్యాప్తంగా కార్మిక వర్గం ఉద్యోగులందరూ సమ్మెలు చేస్తూ ఉంటే ఒక్కసారి కూడా ఆ సమ్మెలు పరిష్కరించడానికి, డిమాండ్లు మాట్లాడటానికి ముందుకు రాలేదు దేశ ప్రధాని narendra modi. నూట నలభై కోట్ల కుటుంబ సభ్యుల్లో కార్మిక వర్గం ఉద్యోగులు లేరనే ప్రశ్నలు కూడా ఇప్పుడు ముందుకు వస్తున్నాయి. అంటే మొత్తంగా మనం చూస్తే narendra modi మేరా పరివార్ అని ఏదైతే ఇప్పుడు ట్యాగ్ తోటి బీజేపీ ప్రచారం చేస్తుందో, narendra modi ప్రజలందరూ నా కుటుంబం అంటున్నాం, modi కుటుంబం అని ప్రచారం చేస్తున్నారో, modi కుటుంబంలో ఎవరికి స్థానం ఉంది అని చూసినప్పుడు ఈ దేశంలో కార్పొరేట్ శక్తులకు స్థానం ఉంది, ఈ దేశంలో అవినీతికి పాల్పడుతున్న ఎంపీలకు స్థానం ఉంది, ప్రజల్ని తొక్కించిన కేంద్ర మంత్రులకు స్థానం ఉంది, లేదు ప్రజల్ని ఇబ్బంది పెడుతున్న ప్రజాప్రతినిధులకు స్థానం ఉంది, ఈ దేశంలో దుర్మార్గాలు పాల్పడుతున్న అందరికీ modi కుటుంబంలో స్థానం ఉంది. కానీ ఎవరైతే తమ సమస్యల కోసం ఉద్యమం చేస్తున్న ఏ ఒక్క రైతుకి modi కుటుంబంలో స్థానం లేదు, ఒక కార్మికుడికి modi కుటుంబంలో స్థానం లేదు, ఒక మహిళకి modi కుటుంబంలో స్థానం లేదు, లేదు ఒక క్రీడాకారులకి modi కుటుంబంలో స్థానం లేదు. చివరికి ఈ దేశానికి సంబంధించి అనేక విషయాలు మాట్లాడుతున్న మీడియాను కూడా తొక్కేస్తున్న పరిస్థితి ఉంది. అట్లాంటి మీడియాకు కూడా narendra modi కుటుంబంలో స్థానం లేదు. కాబట్టి narendra modi కుటుంబం అంటే క్లియర్, ఈ దేశాన్ని దోచుకునే వాళ్ళంతా narendra modi కుటుంబం. ఈ దోచుకోవటానికి ఎవరైతే గురవుతారో, ఎవరైతే అష్ట కష్టాలు narendra modi బీజేపీ పాలనలో ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళు narendra modi కుటుంబంలో సభ్యులు కాదు. కాబట్టి మేరా పరివార్ ట్రెండింగ్ పేరుతోటి ప్రజలను మోసగించడం తప్ప నిజమైన కుటుంబ సభ్యుల పట్ల narendra modiకి ఎట్లాంటి ప్రేమ లేదనే విషయాన్ని కూడా ఈ వాస్తవ విషయాలన్నీ ఈరోజు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నాయి. కాబట్టి దీన్ని కూడా ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.